ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా నా యొక్క వందనాలు. ఈరోజు నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అవి ఏంటంటే, మొదటి మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు. అవి ఏంటంటే, సంఘ పెద్దలకు, బోధకులకు, సేవకులకు ఉండవలసిన లక్షణాలు, వాళ్ళకి ఎలాంటి సాక్ష్యాలు ఉండాలో చెప్పాలనుకుంటున్నాను. ముందుగా నిందారహితుడు. నిందారహితుడు అనగా నిందలు లేనివాడు అయి ఉండాలి. ఏకపత్ని. ఏకపత్ని అనగా ఒకే భార్యను కలిగి ఉండాలి. తరువాత మర్యాదస్తుడు. మర్యాదస్తుడు అనగా పిల్లలను పెద్దలను బాగా గౌరవించువాడై ఉండాలి. ఆ తరువాత అతిథి ప్రియుడు. అతిథి ప్రియుడు అనగా మన ఇంటికి వచ్చిన సేవకులు కానీ సంఘ పెద్దలను కానీ వాళ్ళని మర్యాదగా మనం గౌరవించి పంపాలి. తరువాత బో బోధకుడు. బోధకుడు అనగా బో వాక్యాన్ని బోధించువాడై ఉండాలి. తర్వాత మద్యపాని. మద్యపాని అనగా మత్తుపానీయాలకు సేవించువాడై దూరంగా ఉండాలి. ఉదాహరణకు మందు తాగటం, సిగరెట్ తాగటం, ఖైనీలు వేసుకోవడం, వేసుకోవడం, ఇంకా ఎన్నో వాటన్నిటికీ దూరంగా ఉండాలి. తర్వాత భార్యను కొట్టేవాడై ఉండకూడదు. తన పిల్లలను విశ్వాసంగా పెంచాలి. అంటే విశ్వాసంగా అంటే సంఘ పెద్దలు కానీ బోధ బోధకులు కానీ వాళ్ళ వాళ్ళ పిల్లలను విశ్వాసంగా దేవునిలో పెం దేవునిలో పెంచాలి. ఆ తరువాత నెమ్మదస్తుడిగా ఉండాలి. ఎవరేమన్నా అన్నా కూడా సైలెంట్గా మన మంచికి అనుకొని పోవాలి. జగడం ఆడకూడదు అంటే గొడవలకి వెళ్ళేవాడై ఉండకూడదు. తర్వాత నెమ్మదస్తుడిగా ఉండాలి. ఆ తర్వాత ముందుగా తన కుటుంబాన్ని చక్కదిద్దుకోవాలి. ఆ తరువాత సంఘాన్ని చక్కదిద్దుకోవాలి. ఆ తరువాత ముందు దేవునిలో ఉండి లోకంలోకి వెళ్ళకూడదు. ఒకసారి మనం ఒకసారిగా మనం దేవుని నమ్ముకున్న తర్వాత, బాప్టిస్కు బాప్టిజం తీసుకున్న తర్వాత ఒకసారిగా బయటికి వెళితే మనం ఎంత రావాలనుకున్నా దేవుని దగ్గరికి రాలేము. అది ఎంత కష్టమైనా అది దేవుని దగ్గరికి రాలే. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, బోధకులు కానీ, సంఘ పెద్దలు కానీ, సేవకులకు కానీ, దైవ సేవకులకు కానీ ఈ లక్షణాలు ఉంటేనే పరలోకానికి వెళతారు. ఈ వాక్యాన్ని నాకు నేర్పించిన సంఘ కాపరికి, పాస్టర్ మక్కకు నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను.